హాయ్ అండి, ఈరోజు మా వీడియో వచ్చేసి ఫుల్ చికెన్ ఫ్రై అనమాట. ఎప్పటి నుంచో మా హస్బెండ్ మా అబ్బాయి అడుగుతున్నా నేను చేయలేదు. చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నారు వాళ్ళు ఫుల్ చికెన్ ఫ్రై చేయమని. కానీ నేనైతే ఇప్పుడు యూట్యూబ్ వీడియో కోసం అని చెప్పి ఈ chicken fry చేశాను. యూట్యూబ్లో వీడియో పెట్టుకోవచ్చని.
ని
బయట ఫుల్ chicken తందూరీలు ఇవి అమ్ముతారు కదండి, అవైతే ఎంతో స్మెల్ అనమాట, పొగ వచ్చేసి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మా అబ్బాయి ఎప్పుడు అడుగుతూ ఉండేవాడు కొనుక్కోను అని, కానీ నాకైతే ఇష్టం ఉండేది కాదు. ఆ ఫుల్ చికెన్ తినడమే నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పి ఎప్పుడు కొనలేదు. ఏమో వాళ్ళు ఏ ఆయిల్స్ వాడతారు, ఏ మసాలాలు వేస్తారని. సరే ఇప్పుడైతే నేను ఇంట్లోనే చేశాను వాడి కోసం. మా హస్బెండ్ తిను వీడియో తీస్తానన్నారు, కానీ నేను మీకోసం చేశాను, నా కోసం కాదు కదా, మీరు తినండి నేను వీడియో తీస్తానన్నాను.
మా
అలా బాగుండదు, ఇది నీ ఛానల్ కదా, నువ్వు తింటేనే బాగుంటుందన్నారు. అందుకని మీకోసం నేను ఇలా ట్రై చేస్తున్నాను.
పులి
నేను చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుందండి నా పని. యూట్యూబ్ వీడియోల కోసం ఈ కష్టాలన్నీ తప్పట్లేదు. ఫస్ట్ టైం చేశానండి, కానీ చాలా బాగా వచ్చింది. ఇది ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను ఎలా చేయాలన్నది, మీరు కూడా ట్రై చేద్దరు. కానీ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నేను chicken fry చేస్తాను అనగానే మా హస్బెండ్ ఉదయాన్నే వెళ్ళిపోయి రెండు కోళ్ళని మర్డర్ చేయించి తీసుకొచ్చారండి. చూడండి పాపం. ఇలా చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కోళ్ళు చిన్నగా ఉండాలండి. ఆ కోళ్ళు చిన్నగా ఉంటే chicken బాగుంటుంది, తినడానికి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అదే పెద్ద కోళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్నాయి అయితే chicken పీస్ పీస్లా ఉండి అంత బాగుండదు, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇవైతే కిలో కిలో ఉన్నాయంట. ఈ కిలో కిలో సైజు ఉన్న కోళ్ళు చాలా బాగుంటాయి ఈ ఫ్రైకి. వీటిని నీట్గా వాష్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టి కొద్దిగా పసుపు వేసి తగినన్ని వాటర్ వేసి కుక్కర్ పైన విజిల్ పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడకబెడతాను. ఎందుకంటే నీసు వాసన అది ఉంటే పోతుంది. అలాగే chicken కూడా లోపలంతా బాగా ఉడుకుతుందని చెప్పి ఇలా ఉడకబెడుతున్నాను. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసి కోళ్ళని బయటికి తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు దీనికి మసాలా పట్టిందాము. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న పళ్ళెం తీసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టీ స్పూన్ల సాల్టు, రెండు మూడు టీ స్పూన్ల కారం, అలాగే కొద్దిగా పసుపు. కారం మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి, కారం ఎక్కువ తింటే ఇంకో టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల గరం మసాలా కూడా వేసుకోవాలి, రెండు టీ స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి.
ఇదంతా.
బాగా మిక్స్ చేసి ఇందులోనే ఒక టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసి అది కూడా మిక్స్ చేసి ఇప్పుడు ఉడకబెట్టిన చికెన్కి పట్టిస్తాను. మసాలాలో పెరుగు వేయడం వలన చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్కి మసాలా అంతా బాగా పట్టించేలాగా బాగా మసాజ్ చేసినట్టుగా చెయ్యండి. ఉప్పు కారం మసాలా అంతా చికెన్ బాగా పీల్చుకుని టేస్ట్ బాగుంటుంది.
రెండు కోళ్ళకి ఈ విధంగా మసాలా పట్టించిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుని పైన మూత పెట్టి ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలా అంతా ఈ ముక్కలకి బాగా పట్టుకుని టేస్ట్ బాగుంటుంది. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోని chicken బయటకు తీసి ఇప్పుడు వీటిపైన కొద్దిగా కార్న్ఫ్లోర్ చల్లుకుని ఒక ఎగ్ వేసుకుని ఇదంతా బాగా కోట్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన నూనెలో వేసినప్పుడు మసాలా విడిపోకుండా ఉంటుంది. ఎగ్ సోనంతా ఈ చికెన్కి పట్టీలా పట్టించేసానండి. ఇప్పుడు ఇది వేగడానికి కొంచెం వెడల్పు ఉన్న బాండీ పెట్టాను. ఆ బాండీలో డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ chicken ఇందులో వేసి వేపించేస్తాను. ఇందులో నేను వేసిన ఆయిల్ సరిపోదని చెప్పి మా అబ్బాయి వచ్చి క్యాన్లో ఉన్న ఆయిల్ అంతా వంపేస్తున్నాడండి. నాకేమో ఆయిల్ ఎక్కువ వేస్ట్ అయిపోతుందేమో భయం అనమాట. వాడికైతే వేగదు వేగదంటే వేసేస్తున్నాడు. ఆయిల్లో chicken వేసిన తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేపించుకుంటే chicken సమానంగా వేగుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు నేను చికెన్ని వేపిస్తున్నాను.
స్లోగా.
ఇదే ప్రాసెస్లో రెండో కోడిని కూడా వేపించేశాను. రెండు కోళ్ళు రెడీ అయిపోయినాయి తినడానికి. ఈ పూట ఇంకా రైస్ వండలేదు, chicken ఎక్కువ ఉంది కదా, ఇంక ఇదే తినేస్తామండి. రైస్ తినక్కర్లేదు, ఇది సరిపోతుంది మాకు. ఇంతటితో అయిపోలేదండి, వీటిపైన గార్నిష్ చేయాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి వీటిపైన గార్నిష్ చేస్తే చూడడానికి అందంగా ఉంటాయి, ఫొటోస్ కూడా బాగుంటాయి అన్నారు మా హస్బెండ్. అందుకని చెప్పి ఈ విధంగా ఆనియన్స్ స్లైడ్స్లా కట్ చేసి వీటిపైన వేస్తున్నాను. ఇంట్లో చేసుకున్నదైనా హోటల్ స్టైల్లో కనిపించాలి కదండి, మరి రిచ్గా ఉండాలి కదా చూడడానికి. థమ్స్అప్ బాటిల్ ఒకటి తెచ్చుకుని ఫుల్గా కూలింగ్ పెట్టుకుని ఇప్పుడు ఆ గ్లాసుల్లో పోసుకుని ఆ కూల్ డ్రింక్ తాగుతూ ఈ chicken తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. chicken పకోడీలు అవి చేసుకున్నప్పుడు మేము ఇలాగే చేస్తూ ఉంటాము. అందుకని ఈసారి కూల్ డ్రింక్ కూడా తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా చాలా బాగుంది. అయితే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఉడకబెట్టడం వలన లోపలికి చికెన్కి ఉప్పు కారం పట్టలేదు. కొంచెం ముక్క లోపల చప్పగా ఉంది, పై వరకు అయితే చాలా బాగుంది. మనం ఎప్పుడూ కూడా chicken ఈ విధంగా ఫ్రై చేసుకోవాలంటే ముందు రోజే chicken తెచ్చుకుని ఘాట్లు పెట్టుకుని నేను మసాలా ప్రాసెస్ అంతా ఎలా పట్టించానో ఆ విధంగా పట్టించుకుని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్కి ఉప్పు కారం మసాలా బాగా పట్టుకుని చాలా బాగుంటుంది టేస్టు. మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దాన్ని ఇంకా ఉడకబెట్టక్కర్లేదండి, డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుని వేపించేసుకోవచ్చు. chicken కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఉప్పు కారం మసాలా పీల్చుకుని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఆ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.